మాదిగల ఐక్యత, జై మాదిగ, జై మాదిగ. ఈనాటి ఆచంట నియోజకవర్గం MRPS బహిరంగ సభ కార్యక్రమానికి చేసినటువంటి ముఖ్య అతిథి మాదిగ జాతి ముద్దుబిడ్డ, వృద్ధుల పెద్ద కొడుకు, వితంతువుల తోబుట్టువు, వికలాంగులాత్మ బంధువు, మండుతున్న మాదిగల గుండె చప్పుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి వేదిక మీద ఉండబడినటువంటి రాష్ట్ర, జిల్లా, జాతీయ నాయకత్వానికి మాదిగ విద్యార్థి సమైక్య జాతీయ కమిటీ తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాల్ని తెలియజేసుకుంటాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రకాశం జిల్లా ఈదుమూడిలో ఇరవై మందితో ప్రారంభించినటువంటి ఉద్యమం చినుకు చినుకు చిరుగాలై రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా సంచలనాన్ని సృష్టించింది ఏకైక దళిత ఉద్యమం. అట్లాంటి ఉద్యమం ఒక MRPS ఉద్యమం. MRPS ఉద్యమం యొక్క ముఖ్యమైనటువంటి లక్ష్యం, MRPS ఉద్యమం ప్రారంభించినప్పుడు మనం తీసుకున్న నిర్ణయాలు, MRPS ముఖ్యమైనటువంటి అంశం ఏబిసిడి వర్గీకరణ కావాలని కోరుకోవటం. MRPS ముఖ్యమైనటువంటి ఉద్యమం ఇది మాదిగ జాతి అభివృద్ధితో పాటు మాదిగలో ఉండబడినటువంటి ఎస్సీల్లో ఉండబడిన యాభై తొమ్మిది కులాల అభివృద్ధి పోరాటం. MRPS ఉద్యమం అభివృద్ధి పోరాట ఉద్యమమే తప్ప మాలలకు ఇతర కులాలకు వ్యతిరేకంగా చేసే ఉద్యమం కాదు. ఇది మా ఆత్మగౌరవ ఉద్యమం అనేటువంటి విషయాన్ని సభావేదిక ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. తొంభై నాలుగు ప్రారంభ ఉద్యమం తర్వాత మాదిగలలో ఒక చలనం, మాదిగలలో ఒక ధైర్యం. ఇది వరకు మాదిగ పెద్దలు కమ్మ, కాపు, రెడ్డి, రాజు కులాలకు సంబంధించినటువంటి నాయకులు వచ్చి నీది ఏ కులం అని అడిగితే చెప్పుకోవటానికి భయపడే పరిస్థితి, సిగ్గుపడే పరిస్థితి. తొంభై నాలుగు ఉద్యమానికి ముందు కమ్మోళ్ళు, కాపుల్లో, రెడ్డోళ్ళు వచ్చి నీది ఏ కులం అని అడిగితే మేము దళితులమని, హరిజనులమని, మేము వెనకబడిన కులాల్లో పుట్టిన వాళ్ళమని, మేము క్రిస్టియన్స్ అని చెప్పుకునే పరిస్థితి ఉండేది. కానీ తొంభై నాలుగు ఉద్యమం ప్రారంభం తర్వాత కృష్ణమాదిగ గారు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేటువంటి ఉద్యమాన్ని ప్రారంభించిన తర్వాత ఈ రోజు మన దళిత పెద్దలు కమ్మ, కాపు, రెడ్డి, రాజు ఏ ఎవరైనా వచ్చి నీది ఏ కులం అని అడిగితే మీరు చెప్పే పేరేంటి, మన కులం పేరేంటి? మాదిగలం ఈ దేశాన్ని పరిపాలించిన వాళ్ళు. భారతదేశానికి భారతదేశం అని పేరు రావడానికి గల కారణం భరతుడు అనేటువంటి చక్రవర్తి ఈ దేశాన్ని పరిపాలించడం. అట్లాంటి భరతుడు ఒక మాదిగ జాతిలో పుట్టినటువంటి వ్యక్తి అనేటువంటి విషయాన్ని సభా వేదిక ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. మాదిగలు మాదిగలు ఊరికి దూరంగా విసిరేయబడిన వాళ్ళని చెప్పి అగ్రకుల పెద్దలంతా అంటా ఉంటే మేము వారందరికీ చిన్న విషయాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాజులకు పెళ్ళైనా, రెడ్లకు పెళ్ళైనా, కమ్మలకు పెళ్ళైనా, కాపులకు పెళ్ళైనా పంతులు గారు పక్క తీసుకొచ్చి పెళ్లి కొడుకుని అక్కడ కనిపించినా కనిపించకపోయినా ఒక నక్షత్రాన్ని చూడమని అంటారు.
అది ఏ నక్షత్రం? అరుంధతి నక్షత్రం. మేము అరుంధతి పుత్రులం, మేము అరుంధతి బిడ్డలం. అట్లాంటి జాతిలో పుట్టినటువంటి మేము ఎందుకు దూరంగా విసిరేయబడినటువంటి పరిస్థితుల్లోకి వచ్చామనేటువంటి దాన్ని తెలియజేసుకుంటూ, అన్నగారు సమయం తక్కువగా ఉన్న కారణం చేత, అన్నగారు ఉపన్యాసం సుదీర్ఘంగా ఉన్న చేత రాబోతున్నటువంటి యుద్ధానికి సిద్ధమవుతూ చంద్రబాబు నాయుడు మాదిగల ఓట్లతో గెలిచి ఆంధ్రప్రదేశ్లో మాదిగలు లేదంటా ఉంటే మాదిగలమైన మనంతా కూడా రక్తం విజృంభించుకుని చంద్రబాబు నాయుడిని ఏ ఓట్లతో గెలిపించామో అదే ఓట్లతో సమాధానం చెప్పవలసినటువంటి అవసరం మనం ఉన్నది. కాబట్టి చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా భవిష్యత్తులో విజయవాడలో జరుగుతున్నటువంటి మాదిగల విశ్వరూప మరో సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
Okay sir.